Friends, welcome to the flavours of different taste. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా కొత్తగా నోటికి రుచిగా ఉండేలా జీడిపప్పు టమాటా కర్రీ ట్రై చేయండి. ఒకసారి ఈ విధంగా చేశారంటే టేస్ట్ మీరే చెప్తారు. ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక two tablespoon oil, twenty grams జీడిపప్పు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు కట్ చేసుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ దోసపప్పును కూడా వేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు వాటర్ను వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. వీటిని పక్కన తీసుకుని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకుని four tablespoon oil, one fifty grams kaju వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. రెండు పెద్ద టమాటాలను స్లైసెస్గా చేసుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ చేసుకు ఆరు వెల్లుల్లి రేకలు, వన్ ఇంచ్ అల్లం, ఉడకబెట్టిన ఉల్లిపాయ అండ్ టమాటో వేసుకుని మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి.
కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఈ మసాలా వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకుని కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకుని పౌడర్స్ అన్నీ ఈ మసాలాలో కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కాజు వేసి కలుపుకోవాలి. ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. One tablespoon Kashmir red chilli powder వేసుకుని కలుపుకోవాలి. ఇలా కాజు టమాటా కర్రీ ఇంట్లోనే ప్రిపేర్ చేశారంటే మరొకసారి రెస్టారెంట్కే పోరు, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ డిష్ చపాతీ కర్రీకి సూపర్ కాంబినేషన్ అనే చెప్పగలను. ఫ్రై చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర ఆకులను వేసుకోవాలి. ఇలా డిఫరెంట్గా చేశారంటే కుకింగ్ బోర్ కొట్టదు, అలానే తినాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye bye.